Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి అనుదినము అరుణోదయమున దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన Jesus Christ నామములో ప్రేమ వందనాలు తెలియచేస్తున్నాం. ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమం నేటి అంశము సంవృద్ధి అనే అంశము మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. మన దేవుడు సమృద్ధి కలిగిన వాడు. మన దేవుడు అన్నిటినీ సమృద్ధిగా ఇవ్వగల దేవాతి దేవుడు. ఆది కాండము మొదటి అధ్యాయము, ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించి. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాలమందు దేవుణ్ణి మనం అనుదినము ఒక అంశాన్ని, మన దేవునిలో ఉన్న ఒక క్వాలిటీని, ఒక అంశాన్ని, ఒక ప్రత్యేకతను, ఒక లక్షణాన్ని, ఒక పేరుని మనం తీసుకొని జ్ఞాపకం చేసుకొని దాన్ని గురించి మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. ప్రభువుని, యేసు ప్రభు వారిని స్తుతించడం మంచిది. ఎందుకు స్తుతించాలంటే బైబిల్ గ్రంథంలో అనేక కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణము, జలములను సమృద్ధిగా సృష్టించిన దేవుడా నీకు స్తోత్రాలు. ఇక్కడ చదువుకున్న మాటలో దేవుడు ఆదిలో సృష్టిని సృష్టించినప్పుడు సమస్తాన్ని సృష్టించాడు దేవుడు. ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, జలములు, అందులో జలచర జీవులు, జంతువులు, గాలి, చీకటి, వెలుగు అన్ని దేవుడు సృష్టించాడు. ఆ సృష్టిలో ఒక భాగము జలములు, నీరు. మనిషి నీరు లేకపోతే ఈ భూమి మీద బతకలేరు. మనిషి గాలి లేకపోతే ఈ భూమి మీద బతకలేరు. ఇలా మనం రకరకాలుగా చూసుకుంటూ పోతే దేవుడు ఎంత అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా ఈ లోకాన్ని సృష్టించాడు అనేది. అందుకే దావీదు మహారాజు అంటున్నాడు కదా, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటి వాడు. మనుషుల కోసం ఒక దుమ్ము వంటి, ధూళి వంటి, ఎంతలో కనపడి అంతలో మాయమైపోయి ఒక నరుడి కోసం మానవుడు సృష్టించినప్పుడు ఎంత శ్రేష్టమైన, ఉన్నతమైన ఆ వస్తువులను, లేదంటే జలములను, లేదంటే జంతువులను దేవుడు సృష్టించాడో ఆయన సృష్టిని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించుట ఎంతైనా మంచిది ప్రియులారా. ఇక్కడ చదువుకున్న మాటలో దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారం జలములు సమృద్ధిగా పుట్టించాడు. సమృద్ధి, దేవుడు మనకిచ్చిన జలములు సమృద్ధి జలములు. కాబట్టి ఈ ఉదయకాల సమయం ముందు సమృద్ధి అనే అంశములో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశము జలములు సమృద్ధిగా, సఫిషియెంట్గా, మనకెంత కావాలంత. ఈ లోకంలో కొన్ని you know నదులు, వందలు సరస్సులు, చెరువులు, గుంటలు, సముద్రాలు, ఎక్కువ భూమి భాగం భూమి తక్కువ ఉంటే ఎక్కువ భాగం నీరున్నట్లుగా మనము ఆ చరిత్రలో మనం చదువుతూ ఉంటాం. దేవుడు జలములను మానవాళి కోసం సమృద్ధిగా దయచేశాడు. ఎంత కావాలంటే అంత సమృద్ధిగా దేవుడు దయచేశాడు. కాబట్టి ఉదయకాల సమయం ముందు జలములను సమృద్ధిగా మన కోసం సృష్టించిన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం మనసారా, మనం హృదయపూర్వకంగా దేవుని స్తుతిద్దాం. అంతేకాదు కానీ సంఖ్యాకాండంలో కూడా ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించి మనము ముందుకు వెళ్దాం. సంఖ్యాకాండము ఇరవయవ అధ్యాయము, సంఖ్యాకాండము ఇరవయవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయం పదకొండవ వచనం. అప్పుడు మోషే తన చెయ్యెత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. ఇక్కడ దృష్టాంతము కొంత మనకి తెలిసిందైనప్పటికీ మళ్ళీ మనము అక్కడక్కడ కొన్ని మాటలు మనం చదువుకున్నట్లయితే దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క శ్రేష్టత్వం, దేవుని యొక్క ఆ సమృద్ధిలో ఉన్న లక్షణాల్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇరవయో అధ్యాయం మొదటి నుంచి కొంత భాగాన్ని మనం చదువుకుందాం చూడండి. సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయం మొదటి వచనం. మొదటి నెల యందు ఇజ్రాయేలు సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి. అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడింది. ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున, ఏ సమాజానికి? ఆ సమాజానికి ఇజ్రాయేల్ సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా అక్కడ ఆ సమాజం మొత్తానికి నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోగైరి. జనులు మోషేతో వాదించుచు, అయ్యో మా సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయిన యెడల ఎంత మేలు. చూసారా, ఇక్కడ ఇజ్రాయెల్ జనాంగం కొంత నీరు కొరవడినప్పుడు వాళ్ళ యొక్క ప్రవర్తనను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నాలుగో వచనం, అయితే మేము మా పశువులను ఇక్కడ చనిపోనట్లు ఈ అరణ్యములోనికి యెహోవా సమాజమును మీరు ఎలా తెచ్చితిరి? ఈ కాని చోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తు నుండి మమ్మును ఎలా రప్పించితిరి? ఈ స్థలములో గింజలు లేవు, అంజూరాలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటానికి నీళ్లే లేవన్రి. మన అంశము జలములు సమృద్ధిగా సృష్టించిన దేవాతి దేవుణ్ణి మనం ఉదయకాలమును సృష్టి స్తుతిస్తున్నాము.
లేవు, త్రాగుటకు నీళ్ళే లేవని ఇజ్రాయెల్ జనాంగం మోషే అహరోనుల మీద సనుక్కున్నట్లుగా, తిరగబడినట్లుగా, కొంత అసహనానికి లోనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు మోషే అహరోన్లు సమాజం ఎదుటుండి ప్రత్యక్ష గుడారపు యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిలపడగా సాగిలపడగా యెహోవా మహిమ వారికి కనబడెను. అంతట యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోను ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడము, అది నీళ్ళిచ్చును. ఎంత అద్భుత కార్యం! సమృద్ధికరమైన నీళ్ళిచ్చే విషయంలో కూడా ఆశ్చర్యకార్యాలు చేస్తున్న దేవుణ్ణి మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏమనేదండి ఎనిమిదో వచనం మళ్ళీ చదువుకుంటే, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోన్ను ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడమంటున్నాడు. ఎక్కడైనా బండతో మాట్లాడితే నీళ్లు వచ్చినట్టు ఎక్కడైనా చరిత్రలో మనం చూసామా? లేదు. కానీ ఇది కూడా ఒక అద్భుతం. అది నీళ్ళిచ్చును, నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులకు త్రాగుటకిమ్ము. యెహోవా అతన్ని ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రని తీసుకుని పోయిను. తర్వాత అట్లా మనం చూసుకున్నట్లయితే పదవచనం, తర్వాత మోషే అహరోన్లు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీకు ఎరుకు నీళ్లు రప్పించవలెనా అనెను. అప్పుడు మోషే తన చెయ్యి చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను అనే మాటను చూస్తున్నాం. కాబట్టి మన ప్రభు అయిన Jesus Christ వారు దేవాతి దేవుడు, సమృద్ధి కలిగిన వాడు. ఆయన మానవాళికి అన్ని సమృద్ధిగానే ఇచ్చాడు. అందులో ఒక అంశము మనము జలములను సమృద్ధిగా దేవుడు సృష్టించాడు. ఆది కాండంలో మానవాళి కోసం అన్ని సృష్టించినప్పుడు ఆయన నీళ్లు కూడా ఏ కొరత లేకుండా అన్ని సమృద్ధిగా సృష్టించాడు. అంతేకాదు, మన సంఖ్యాకాండంలో ఇజ్రాయిల్ జనాంగము ఆ అరణ్యంలో వెళ్తున్నప్పుడు జరిగిన దృష్టాంతాన్ని కూడా మనం చూసినప్పుడు, నీళ్లు లేవని సనుక్కున్నప్పుడు మోషే దేవుని ఎదుట సాగిల పడినప్పుడు దేవుడు చేసిన ఆ గొప్ప మాట చూద్దాం చూడండి. ఆరో వచనం ముగింపులో యెహోవా మహిమ, యెహోవా మహిమ మన వాళ్ళకి చూపించి బండలో నుంచి సమృద్ధిగా నీళ్లను దయచేశాడు. కాబట్టి సమృద్ధి కలిగిన మన దేవాతి దేవుణ్ణి, సమృద్ధి కలిగిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, జలములను సమృద్ధిగా మన కొరకు సృష్టించిన ఆ సమృద్ధి కలిగిన యేసు ప్రభు వారిని, అలాగే గతంలో ఇజ్రాయెల్ జనాంగానికి సమృద్ధిగా నీళ్లు ఇచ్చిన ఆ దేవాతి దేవుణ్ణి మనకు కూడా నేడు నీళ్లు సమృద్ధిగా దయచేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, వాక్యమనే నీళ్లను కూడా సమృద్ధిగా మనకి దయచేసిన యేసు ప్రభు వారిని మనం ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi లో సమృద్ధి కలిగిన దేవుణ్ణి మనము స్తుతించి ఆయనని మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.